దీర్ఘాయుత్వాయ వరదత్తావావదగీరణయన్యో మానవత్తవ్యమత్తవజవేమి జాతవేదసోస్మాదేహ ప్రజాప్రజ్ఞమత్మత్యామిస్వైతం సుకృత జాతవేద పులోకమగ్నే కులపత్యానం అశ్వినకం సపత్రణవీరవంతం గోమంతకం వైమనస్తే సంత్వాసించామిస్తా ప్రజామాయద్ధనం చ. ఓం శతమానం భవతి తదాయుః పురస ఆయుష్యేంద్రియ ఆయుసేవేంద్రియే ప్రతిష్టతే శతమేనమేవ శతాత్మానం భవతి శతమితి శతం దీర్ఘమాయురత్ ఆయురారోగ్యమనోవాంఛ ఫలసిద్ధిరత్ శాంతిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు. రాజబ్రహ్మణ బ్రహ్మణస్పద ఆనత్వన్మన్నోతి విశ్చీదసాదన నమో నమః. అక్కడ చేసేనాను.
ఏమండి?
ఓకే మనస్ఫూర్తిగా మామూలుగా ఏం కాదు, గురుస్వామి తీసుకోండి. అట్లా
అసలు ఎప్పుడైనా పిలిచారా స్వామి?
స్వామి నువ్వు రావను స్వామి.
స్వామి స్వామి మీరు పిలిచారా స్వామి?
బుగ్గల నిండా పెట్టుకొని
ఫోటోలకైతే నేను పోజులైన ఇస్తాం దగ్గరికి రాగానే.
నన్ను తీస్తున్నా.
జరగండి, పక్క జరగండి, పక్క జరగండి అమ్మా, పక్కకి పక్కకి.
బుగ్గల నిండా పెట్టుకొని.
ఫోటోలకైతే నేను పోజులైన ఇస్తాం దగ్గరికి రాగానే.
నన్ను తీస్తున్నా.
జరగండి, పక్క జరగండి, పక్క జరగండి అమ్మా, పక్కకి పక్కకి.
రండి. ఇట్రా, ఇటు పోతారా? చల్లగా ఉంటుంది.
ఏంటి ఇవ్వకూడదు తిన్నాక. అన్నయ్యని ఇచ్చేస్తున్నావు ఏంటి అసలు? అన్నయ్యని ఇచ్చేస్తున్నావు ఏంటి అసలు?
నేను స్వయం పాటు చేయాలి, ఆయన డబ్బులు అయ్యగారికి ఇద్దాము. ఎప్పుడు ఇచ్చేదాన్ని?
ఇప్పుడే అంటున్నారు రాలేదు, అప్పుడే ఉంది.
ఎక్కడున్నా తీయాలి కానీ ఒక్క సెల్లకి మాత్రం ఒక ఫోటో రావట్లే.
మీరే చూస్తాను.
మరి ఇలాగే చెప్పండి, చట్టాలు చాలా మంది స్వామి మంచిగా ఉంటుంది, బయట కడుతున్నా. నేను అదే ఫస్ట్ అదే అనుకున్నా, మీరు మళ్ళీ మొక్కలా పెడితే ఏమని అంటారని చెప్పలేదు. మరి మెతుకులు పడతాయి ఈ రౌండ్ పెట్టండి బాబు. బకెట్ పెట్టి చట్టంలో పెడితే అంత మంచిగా ఉంటుంది స్వామి. చెప్పాలిగా మరి మీరు. స్వామి స్వామి ప్రభువులే, అన్నదాన ప్రభువులే, అన్నదాన ప్రభువులే, రామారావు స్వామియే.
పేరేంటి?
నాగేంద్ర.
నాగేంద్ర స్వామి, మాలికాపురతుల మాతావే, మణికంఠ స్వాములే, లక్ష్మి మాతాలే, మాతాపితా గురు దైవమే. ఓం శ్రీ హరిహర సుధరానంద స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జై బోలో దుర్గా భవానీ మాతాకు, అలగ నమ్మకు, ఆదిపరాశక్తికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోలో పవన్ సుత హనుమాన్కి. బోలో పవన్.
నువ్వు భద్రాచలం అటు పోకు, ఇక్కడ రూమ్ తీసుకుంటావు.
ఉంటా సార్, నేను రెండు పూట్ల ఉంటా.
ఆ, నువ్వు నువ్వు అటు పోతున్నావు నువ్వు.
రెండు పూటలు కాదు కానీ
మాకు అదే అదే అంటున్నా, కనపడట్లేదు.
ఈవినింగ్ కంపల్సరీ ఉంటా శరణికి వస్తే.
ఆ, అది.
స్వామి రామారావు స్వామి, మాలికాపురత్తులోక మాతాయే, మాతాయే, మణికంఠ స్వామియే, నాగేంద్ర స్వామి, మాలికాపురత్తులోక మాతాయే, అన్నదాన ప్రభువే, మణికంఠ స్వాములే, మాతాయే, హరిహర సుతనానంద చిత్తనయనయ్యప్ప స్వామియే.